ఏంట్రా అయితే ఏం చేద్దాం ఏదో ఒకటి చేయాలి కదా నోట్ చేసుకోండి ఎక్స్ టు ద పవర్ ఆఫ్ వై ఎవరా బృహస్పతి క్లాస్కి లేట్ కావచ్చు మేడం ఎలా ఉన్నారు మేడం ఇటీవం అమ్మగారు ఎలా ఉన్నారు మేడం మీ దగ్గరికి వచ్చేస్తానని చెప్పాను కదా సార్ అయినా వినకుండా ఫోన్ పెట్టేశారు నాదే తప్పు పట్నం అబ్బాయి నమ్మకూడదనుకుంటున్న చూడండి నాకు జరగాల్సిందే పిల్లలు చూస్తున్నారు ఎవరు బాలు అది ఓ సేల్స్ గార్లా అయ్యయ్యో వీళ్ళకి ఇదే పని అయిపోయింది ఎప్పుడు చూడు సోపు వాషింగ్ పౌడరు ఇలా చూడమ్మా మా నీ దగ్గర వాషింగ్ పౌడర్ కొనేదే లేదు నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు ఏది కొంచెం తలపైకెత్తమ్మా లక్షణంగా ఉంది కదరా నీకేమ్మాగన్ రా వద్ద ఇదిగో చూడు ఇలా ఆడదని ఉసురు పోసుకుంటే బాగా పడవచ్చు ఏంటమ్మా మీ శిష్యుడు మహాలక్ష్మి లాంటి అమ్మాయిని మోసం చేసి కడుపు చేశాడంట కడుపు చేయలేదా లేదండి పోనీలే ఇదిగో చూడు తిన్ని నువ్వు చేసుకోకపోతే నేనేమైనా మింగి కాపమ్మా నోటికి ఎంత వస్తే అంత చేసుకొని ఏం పెట్టి పోషించను మన ఇంట్లో ఎక్కడ పడుకోబెట్టను మీ ఆయన జీతంలో సగం వస్తుందమ్మా నాకు నేను కూడా ఉద్యోగం చేస్తాను సార్ ఇంకా అవసరమైతే ట్యూషన్ కూడా చెప్తాను బయాలజీ ట్యూషన్ కి ఎవరు మేడం వస్తారు చిన్న చూపు చూపించకండి నా మీద నా సబ్జెక్ట్ మీద శారదా నాకు అన్నం పెట్టు ఏంట్రా ముఖం బాగా వెలిగిపోతోంది ఏయ్ ఏం చేయడు అలా బయటికి వెళ్ళిపోయాడు సిగ్గు పడుతున్నాడు బావయ్య ఓ సిగ్గా ఏయ్ సరదా తిను మన ఇంటికి కాబోయే కోడలండి కోడలా శ్రీపురం కాలేజీలో బయాలజీ లెక్చరర్ అంట ఓ ఇద్దరు ప్రేమించుకున్నారంట ఆహ్ పిల్లలందరూ ఎలా ఉన్నారు మేడం కొత్త లెక్చరర్స్ క్లాసులు బాగా తీసుకుంటున్నారా థ్యాంక్ యూ కాలేజ్ మొత్తం ఖాళీ అయిపోయింది సార్ వచ్చిన లెక్చరర్స్ ఎవ్వరు సరైన వాళ్ళు కాదు లాంగ్ లీవ్ పెట్టి ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చేరిపోయారు ఏదో ఒకటి చేయండి సార్ ఇంకో టాపిక్ ఏమన్నా మాట్లాడుకుందాం మేడం నేను ఎక్కడో నాకు కూడా ఈ లెక్చరర్ ప్రొఫెషన్ వర్కౌట్ కావట్లేదు సర్ వేరే థాంక్యూ సర్ ట్రై చేస్తున్నాను జాబ్ కోసం ట్యూషన్స్ కూడా మానేద్దాం అనుకుంటున్నా ఏంటి అడుక్కోవడంలో కొత్త రకమా నిజమే సార్ కావాలంటే బుక్ లైనే చేదేనండి చెప్తాను ఎచ్చి ముట్టుకోకు దబల ఇంత కదా హోటల్లో పనికి పెట్టాడు సార్ రోజుకి అడుగు అడుక్కుంటే రోజుకి డెబ్బై నుంచి ఎనభై రూపాయలు వస్తాయి సార్ ముప్పై రూపాయలు మా నా చదువుకి సరే నేను చెప్పినట్టు చేయి ఆ ముప్పై రూపాయలు నేను ఇస్తాను వెళ్ళి మీ నాన్నకి నువ్వు చదువుకోవడానికి ఇక్కడికి వస్తే చాలు సరేనా శిష్యుడికి తగ్గ గురు ఏంటి సార్ జోక్ చేస్తున్నారా సీరియస్ గా చెప్తున్నాను రే చెప్పరా చదువుకుంటావా చదువుకుంటా సార్ వస్తారు సార్ మా ఇంటికి వెళ్ళి మా అమ్మ చెప్తా నచ్చిన విషయం చదువు అందరు పిల్లలకి అందాలని ఆశపడతారు మరి మన స్టూడెంట్స్ వాళ్ళని అలాగే అనాథల్లో వదిలేస్తారా సార్ అలసిపోయాను మేడం ఓడిపోయాను సార్ మీరు ఓడిపోవటం అంటూ జరిగితే మిమ్మల్ని నమ్ముకున్న నలభై ఐదు మంది స్టూడెంట్స్ ఓడిపోయినట్టే నాకు మాత్రం ఉండదా మేడం వాళ్ళని గెలిపించాలి కానీ ఎలా నేను ఊళ్ళో కూడా రావడానికి లేదు ఖాళీగా ఉన్న కాలేజీని స్టూడెంట్స్తో నింపారు మీరు తలుచుకుంటే అవుతుంది పోయినా నేను చెప్పే చదువు వెళ్తే చాలంటారు వెళ్తుంది సార్ బాలు సార్ ఎలా ఉన్నారు సార్ ఎన్ని రోజులైంది సార్ మిమ్మల్ని చూసి సార్ మీకు జరిగింది విన్నాను సార్ చాలా బాధ అనిపించింది సార్ సరే ఇప్పుడు అదంతా కాదు కానీ నువ్వు నాకు ఒక హెల్ప్ చేయగలవా చెప్పండి సార్ రేపే చూడండి మీ అభిమాన హీరో రజనీకాంత్ నటించిన సూపర్ హిట్ సినిమా అరుణాచలం ఈ బోత్ సినిమాల మీద వచ్చే చిల్లర సరిపోవట్లేదు అయ్యా ఫ్యామిలీ సినిమాలో ఫైటింగ్ సినిమాలు వేస్తే కాస్త నాకు డబ్బులు వస్తాయని ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలకి ఆరు గంటలు షో ఫ్రీ మర్చిపోవద్దు ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలకు మాత్రమే ఆరు గంటలు షో తప్పకుండా రండి మీ అభిమాన హీరో రజనీకాంత్ నటించిన సూపర్ హిట్ సినిమా అరుణాచల్ కారు నా కట్టుకునే ప్రయత్నం చేస్తున్నావు అనమాట ఇది టెక్నికల్ గా పాసిబుల్ సార్ మేడం సింగపూర్ నుంచి కొత్త ప్రాజెక్టర్ వచ్చింది మేడం బీసీఆర్ కనెక్ట్ చేసి ప్లే చేయచ్చు సార్ పిల్లల షో ఇది ఎలాంటి ఎక్కడికి రా పర్వాలేదు తను రావచ్చు

నాకు మాత్రం మీరు అందరూ రోజు గుర్తొస్తున్నారా క్షమించండి రా మీకు నా అవసరం ఉన్నప్పుడు మీ దగ్గర లేకుండా పోయాను కానీ ఇంకా తప్పు జరగదు ఇంకో వన్ మంత్లో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా నో ప్రాబ్లం ఫ్రమ్ టుడే ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఇక్కడే క్లాసెస్ మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ క్లాసెస్ నేను ఇక్కడ తీసుకుంటాను బయాలజీ ఇంకా మిగతా సబ్జెక్ట్స్ మీనాక్షి మ్యాడమ్ దీక్షిత్ సార్ కాలేజీలో తీసుకుంటారు ఫస్ట్ ఇయర్లోలా సెవెంటీలు ఎయిటీలు కాదు ఈసారి అందరికీ నైంటీ పర్సెంట్ తగ్గకూడదు ఓకే పర్సెంటా మీకు వస్తుంది నాకు తెలుసు అయినా మన టార్గెట్ ఈ ఇంటర్ మార్క్స్ మాత్రమే కాదు ూర్తి భయపడ్డావా ఎన్నాళ్ళని భయపడతారు ఎన్నాళ్ళని ఇలాగే ఉంటారు చదవండి మీ గురించి అప్పుడే అందరూ గొప్పగా మాట్లాడతారు మీకు చదువు ఎందుకని హేళన చేసిన వాళ్ళు మీ పరిస్థితిని చూసి అవమానించిన వాళ్ళు ఆడపిల్లలు పెళ్లికి మాత్రమే పుట్టారు అనుకున్న వాళ్ళందరూ మీ గురించి గొప్పగా మాట్లాడుకోవాలి మిమ్మల్ని చూడాలంటే తల ఎత్తి చూడాలి దానికోసం తపస్సు చేయాలంటే చేత ఈ తపస్సులో నాతో పాటు ఎవరెవరు ఉన్నారో చేతుల ఏం సార్ ఎలా వచ్చారు ఎక్కడ కూర్చొని మాట్లాడుకుందాం ఒకసారి సార్ దూరా సార్ అది కాదు సార్ సార్ నాళ్ళ నుంచి సార్ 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 ఎవరికి చెప్పొద్దు పిల్లల భవిష్యత్ సార్ మీ కాళ్ళు కొట్టుకుంటాడు సార్ సాయ్ లీజ్ సార్ సార్ సురేష్ గారు సార్ ఈ టైంలో ఇక్కడ ఏం చేస్తున్నారు సినిమా చూటకు వచ్చా సార్ ఓ నేను టౌన్కి వెళ్తున్నా పొద్దునే వచ్చేస్తా ఓకే సార్ పోనీ ఏంటి సార్ జీవితంలో ఎన్ని తప్పులు చేశానో చెప్పడానికి నా దగ్గర చాలా ఉన్నాయి కానీ మంచి పని ఏం చేశాలో చెప్పడానికి ఇప్పుడు సార్ మీరేంటి సార్ ఇక్కడ ఈ సెంటర్ హెడ్ న్యూస్ లీడర్ మీరేగా అవును సార్ మా పిల్లలు కొంతమంది ఎగ్జామ్ రాశారు చూసి చూడనట్టుగా వదిలేసారుగా మీరు చెప్పడాని వదిలేసాం సార్ బాన్నారా అండి ఎవరు అదేనండి పాపారావు గారు అమ్మాయిని పాప అదే సార్ సిరిపురం ప్రెసిడెంట్ ఇగారు అమ్మాయి సార్ ఇక్కడేం చూస్తున్నారు మా అందరికి బోర్డ్ ఎగ్జామ్ సెంటర్ ఇక్కడే పడింది సార్ ఈ ఈరోజే లాస్ట్ ఎగ్జామ్ అందరం బాసాం సార్ అవును సార్ సార్ బస్తాం సార్ పంపించారా సార్ పేరు బాలగంగాధర్ తిలక్ ఎక్కడున్నాడు కనుకో ఓకే సార్ ఏంటిది తెగ చదివేస్తుంది మీకు కూతురు ఇంజనీర్ అవద్దంట చదువేందుకు అమెరికా సంబంధం చూసి పెళ్లి చేసి పంపించేస్తాం ఒకరు పంపితేనో తీసుకెళ్తేనో నేను అమెరికా వెళ్లాలనుకోవట్లేదండి నా చదువే నన్ను అమెరికా తీసుకెళ్లాలనుకుంటున్నానండి నీ వెనక అడుగుతో తిరగదు తరగదు గడియారం యదభారం చరుకుల మెరుకుల అవసరం ఎరగదు స్వాతంత్రం అనుమంత్రం అలలకు బెదరక పడవల కదిలితే ఏం దూరం మన అన్య బ్రాంచెస్ లోని బెస్ట్ స్టూడెంట్ సర్వేలు టాప్ అండ్ ప్రాస్పెక్ట్స్ ఇది సమయం తీసుకెళ్ళి బాలు సార్ కానీ తన క్లాసెస్ అన్ని వీడియో క్యాసెట్ లో రికార్డ్ చేసి ఇక్కడ థియేటర్ లో ప్లే చేస్తున్నాడు అవును సార్ హలో వాడు మీ ఊర్లో సినిమా థియేటర్లో వీడియో క్లాసులు చెప్తున్నాడు నువ్వు ఇంట్లో హాయిగా కూర్చుని జెమ్ని టీవీ చూస్తున్నావా బావా నేను వీడియో క్లాస్ నేను చెప్పేది విను రేపు ఎంసెట్ ఎగ్జామ్ ఉంది మీ ఊరి నుంచి ఎవరు ఆ ఎగ్జామ్ రాయకుండా చూసుకో బా దుర్మార్గానికి కూడా ఒక హద్దుంటుంది అది దాటితే రాజకీయాల్లో మనం లేకుండా పోతాం ఎప్పుడో ఒకప్పుడు నువ్వు నాకు ఉపయోగపడతావు అనుకున్నాను కానీ ఇన్నాళ్ళు నాతో ఎన్ని తప్పులు అని తెలుసుకోలేకపోయాను జస్ట్ చెప్తున్నాను ఏంటి ఎంతసేపు అమ్మా చెప్పాను ఏమనుకు అది కాదండి వయసు వచ్చిన ఆడపిల్ల పొద్దుపోయేదాకా ఇంటికి రాకపోతే ఎలా నువ్వు లోపలికి పో బాగా అమ్మా చదువుతున్నానండి సరే ఏళ్ళు పడుకో రేపు పరీక్ష బాగా రాయాలి సరేనండి